అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా శిరీష.
గురుగారు, ఈ రోజులల్లా అమెరికా అంటే ట్రంప్, ట్రంప్ అంటే అమెరికాలా అయిపోయింది. ఆయన ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి ఒక క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు. మన ఇండియన్స్ అక్కడ ఒకసారి ఉండనిద్దాం అంటున్నారు, వద్దంటున్నారు. సో అక్కడ ఉన్న ఇండియన్స్కి చాలా భయంగా ఉంటుంది. అసలు ట్రంప్కి ఏం జరుగుతుంది గురుగారు? ఇప్పుడు మా జాతకాలు చెప్పినట్టు ట్రంప్ గారి జాతకం గురించి ఒకసారి మాకు చెప్పండి గురుగారు.
మనకి ట్రంప్ గురించి మనం అమెరికాలో ఉన్న ఇండియన్స్ ఎవరు భయపడట్లా, అతన్ని పిచ్చోడు అనుకుని వదిలేశారు. అమెరికా కాకుండా ఉన్నటువంటి మిగతా మనలాంటి వాళ్ళు ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు అందరూ కూడా మనకి భయపడుతున్నారు. ఎందువలనంటే నార్త్ కరోలినాలో చార్లెట్లో మేము ఉంటాం, అక్కడ మాకు ఇల్లు ఉంది, అందుకని అక్కడ మన వాళ్ళు మా చుట్టాలంతా అక్కడ ఉంటారు. మొన్న కొలంబియా యూనివర్సిటీ న్యూయార్క్ సిటీలో మేము డాలర్ అర్షి అంటే జాస్తి హర్షిత అన్న అమ్మాయిని నేను జాయిన్ చేసి వచ్చాం అమెరికాలో. ఇక్కడ రెస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు ట్రంప్ పాపం. బీటెక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ చేసాం, ఏమీ ఇది లేదు, అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్. అంటే ఎవరి మీద ఆయన తీసుకుంటున్నాడంటే H one B visa high skilled workers, high paid workers, అంటే బాగా టాప్ పెద్ద లెవెల్ వాళ్ళకి, వాళ్ళు తీసుకునే వాళ్ళకి ఒక లక్ష డాలర్లు ఫీజు, అంటే కోటి రూపాయలు ఫీజు పెట్టాడు అనమాట. అది ఇబ్బందే పాపం, కాదని అనలేం మనం, భారతీయులకి కష్టమే ఉద్యోగం మీద వెళ్ళే వాళ్ళకి, మరి తప్పదు కదా. ఇప్పుడు ట్రంప్ అంటే నువ్వే చెప్పావు, ట్రంప్ అంటే అమెరికా, అమెరికా అంటే ట్రంప్. ఒబామా పాపం అంత బాగా పరిపాలించాడు అప్పుడు. అలా ఒక్కొక్క జనరేషన్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ట్రంప్ అనేవాడు పెద్ద బిజినెస్ మ్యాన్ అనమాట. అతను జాతకం కనుక తీసుకున్నట్లయితే అతను ఎక్కడ సేమ్ మన న్యూయార్క్ సిటీలో పద్నాలుగవ తారీఖు జూన్ పంతొమ్మిది వందల నలభై ఆరు పది గంటల యాభై నాలుగు నిమిషాలు న్యూయార్క్ సిటీలో పుట్టాడు. ఇది అఫీషియల్ డేట్ ఆఫ్ బర్త్ అయింది, ఇందులో ఏదో ఉజ్జాయింపులు చేసింది కాదు. నెక్స్ట్ రెండవది గ్రీన్వుడ్ లేక్ జంక్షన్, అక్కడ పుట్టాడు. లాటిట్యూడ్ వచ్చేసరికి న్యూయార్క్లో పుట్టాడు కాబట్టి నలభై point four six north latitude అది. లాంగిట్యూడ్ వచ్చేసరికి seventy four point zero nine west. అంటే ఎంతకంటే అఫీషియల్గా ఎవరు చెప్తాం, జాతకం కరెక్ట్గా చెప్పొచ్చు అనమాట ఆయనది. జెమిని వెస్టర్న్ దీని ప్రకారం జెమినీలో సన్ ఉంటాడు, జెమినైజ్డ్ సన్ అంటారు. మన ఇండియన్ మెథడాలజీ ప్రకారం, మనం ఇండియన్ మెథడ్స్ ప్రకారం అతనిది ఏమైందంటే శుక్రవారం నాడు పుట్టాడు, శుక్లపక్ష పౌర్ణమి రోజున పుట్టాడు. మరి పౌర్ణమి రోజున పుట్టినప్పుడు అమావాస్య రోజున పుట్టిన వాళ్ళకేమో అయితే దొంగలు మహారాజులు అంటారు, పౌర్ణమి రోజున పెడితే మెంటలగాళ్ళు అనమాట. అంటే డబ్బు వస్తుంది కానీ స్థిరంగా ఉండదు, చంద్రుడు మారిపోతూ ఉంటాడు. అందువల్లనే మనకి పౌర్ణమి రోజున చూడు సముద్ర తరంగాలు ఎలాగ పైకి వచ్చేస్తాయా, ఆ ఆ ఉద్వేగం ఆయనలో ఉంటుంది, ఆ ఉద్రేకత ఉంటుంది ఆయనకి. అందువలన ఇతను ఏమిటిరా నాయన అంటే జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎవరైనా అంతే. బుధుడు, ఆ బుధుడిని ఎవరు కంట్రోల్ చేయలేరు, మేధావి అతను, మంచోడు పాపం. అయితే ఈ జ్యేష్ఠ నక్షత్రం జెమినీలో మనకి జెమినైజ్డ్ సన్ సరిపోయింది. జ్యేష్ఠ నక్షత్రం కూడా బుధుడు ఆధిపత్యం. అండ్ ఏ రాశికి వచ్చారు? వృశ్చిక రాశికి వచ్చారు. ఇప్పుడు వృశ్చిక రాశి పరిస్థితి బాగుందా? బాగాలేదు కదా మరి. ఇప్పుడు వృశ్చిక రాశికి గోచార రీత్యా మనకి ఎలా ఉంది పరిస్థితి అంటే, నాలుగో ఇంట్లో రాహు ఉన్నాడు, ఎక్కడ మనకి కుంభరాశిలో. మీనరాశిలో శని వక్రించి, మనకి మీనరాశిలో శని వక్రించి ఉన్నాడు, రాహువేమో కుంభరాశిలో ఉన్నాడు. ఇక ఈ రెండు ఎలా ఉంటే, గురుడు వచ్చేసరికి వృశ్చిక రాశి వారికి అష్టమంలో పడిపోయాడు, ఎక్కడ మిథున రాశిలో ఉన్నాడు. ఎప్పుడు ఇతని బుర్రలో పురుగు తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడు మారుతుందంటే అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కొంత మార్పు, మళ్ళీ తీసుకున్న నిర్ణయాలు మారుస్తాడు మారుస్తాడు. మళ్ళీ నెక్స్ట్ మే పద్నాలుగు మళ్ళీ రెచ్చిపోతాడు. డిసెంబర్ ఐదు తర్వాత మళ్ళీ కొత్త కొత్త రూల్స్ పెడతాడు. పెట్టేసిన తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మే పద్నాలుగవ తేదీన గురుడు మనకి మిథున రాశి నుంచి కర్కాటక రాశికి పర్మనెంట్గా వెళ్ళిపోతాడు. అప్పుడు మనోడు కొంచెం మారతాడు. అప్పుడు దాకా మొత్తం జనాలందరికీ పిచ్చెక్కిస్తాడు, మనకేంటి మొత్తం ప్రపంచానికే పిచ్చెక్కిస్తాడు అనమాట. అతన్ని సెకండ్ కేఏ పాల్ అనొచ్చు మనం. అలాగే చక్కగా ఇతను ఏం చేశాడంటే, మనకి ఇతని యొక్క జాతక రీత్యా గ్రహస్థితిని కనుక మనం తీసుకున్నట్లయితే రవి రాహువులిద్దరూ కూడా మనకి వృషభ రాశిలో ఉన్నాడు. అంటే పదవీ గండం ఉంది ఆయనకి. పదవీ గండం ఉంది కాబట్టి మధ్యలో పోయాడు, లేకపోతే కంటిన్యూస్గా చేసేద్దుడు. మరి మధ్యలో ఒకసారి అధికార భంగం జరిగింది కదా. ఇతను ఎప్పుడు కూడా స్త్రీలతో వివాదాల్లో ఎక్కువ దాన్ని ఏమంటారు, వివాదాస్పదుడు అవుతాడు. సొంత కూతుర్నే మీద జోకులు వేసాడు ఇవాంకా ట్రంప్ మీద. ఈమె అంత అంద ఎంత అందంగా ఉందంటే నేను తండ్రి అయిపోయాను కానీ లేకపోతే నేను బాయ్ ఫ్రెండ్ అవుతున్నాను అని సెటర్లు వేసాడు. అప్పుడు మొత్తం ప్రపంచం అంతా కూడా నవ్వారు. అలాగే ఇతను ఆ విధంగా వివాదాస్పదుడు, ఆడవాళ్ళతో ఎప్పుడు కూడా ఏదో ఒక ప్రాబ్లం ఇరుక్కుంటా ఉంటాడు లైఫ్ లాంగ్ అంతే అతను. ఇకపోతే మనకి బుధుడు మాత్రం చాలా పెర్ఫెక్ట్ ఉన్నాడు, అందుకే అతను బిల్డర్ అయ్యాడు. మొట్టమొదట ఏం చేసేవాడు అనుకుంటున్నారు అతను? మనకి బిల్డర్ అతను. ఇప్పుడు మనకి గాంధీ గారు ఇక్కడ ఉన్నారు, వివేకానంద నగర్ కూకట్పల్లి, ఆయన బిల్డరు. అలాగే బిల్డింగ్లో నుంచి అంత స్థాయికి వెళ్ళిపోయారు. సో బుధుడు బాగున్నాడు. నెక్స్ట్ కర్కాటక రాశిలో శుక్రుడు శని ఉన్నాడు కాబట్టి అక్కడ కూడా బ్రహ్మాండంగా శని కొంచెం శత్రుక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో, అంటే చంద్రుడికి శనికి అంత పెద్ద ఎమికబిలిటీ లేదు, అందువలన నిర్ణయాలు బుర్ర మీద స్థిరత్వం ఉండదు. వృశ్చిక రాశి వాళ్ళకి ఎవరికి చంద్రబలం ఉండదు. దానివల్ల ఇప్పుడు ఒక నిమిషం ఇప్పుడు ఒక మూడులో ఉంటారు, నెక్స్ట్ ఇంకో మూడులో ఉంటారు, ఇలా నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అండ్ ఎస్కేప్ అయిపోతాడు. ఎవదన్నా సీరియస్ అయిపోయి ప్రాబ్లమ్ ఎస్కేప్ అయి ప్రపంచ వాళ్ళు వాళ్ళు డిక్లేర్ చేసేస్తాడు. చేసేసిన తర్వాత అందరి మీద పడిన తర్వాత అందరు కొట్టుకుంటున్నప్పుడు నేనేం చెప్పాను, నేనేం చేయలేదని పక్క సైడ్ అయిపోతాడు. ఎప్పటికైనా సరే ఇతను ఒక స్త్రీ చేతిలో ఓడిపోతాడు, కమలా హ్యారిస్ చేతిలో అతి త్వరలో ఓడిపోతాడు అనమాట. అంటే నెక్స్ట్ టెన్యూర్లో, అందులో డౌట్ లేదు. మన ఇండియన్ బ్రీడ్ అయినటువంటి, ఇండియన్ ఆరిజిన్ అయినటువంటి Kamala Harris president of U S A అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. నెక్స్ట్ అదే జరగబోయేది ఇప్పుడు. నెక్స్ట్ ఇకపోతే కుజుడు చాలా బాగున్నాడు కాబట్టి చాలా ధైర్యస్తుడు. ఇతని గురించి చాలా మందికి తెలియంది ఏంటంటే ఏదో పిరుకోడు అనుకుంటున్నారు, పిచ్చోడు అనుకుంటున్నారు. మిలిటరీ మ్యాన్, చాలా ధైర్యస్తుడు అనమాట. అండ్ ఎప్పుడు ఎనర్జెటిక్ గా ఉంటాడు, దూకుతా ఉంటాడు. ఇకపోతే గురుడు మనకి కన్యా రాశిలో ఉన్నాడు. ఇప్పుడు మన ఋషి సునాంకం చేసుకున్నప్పుడు లండన్ ప్రైమ్ మినిస్టర్ని మనము, ఆయన నారాయణమూర్తి గారు అల్లుడు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు అల్లుడు, సుధా ఆంటీ గారి అల్లుడు, అక్షిత వాళ్ళ భర్త, వాళ్ళ అమ్మాయి భర్త. మనకి నారాయణమూర్తి గారు రెండు వందల మంది ఎంప్లాయీస్ ఉన్నప్పటి నుంచి, ఇన్ఫోసిస్ కంపెనీ ఉన్నప్పటి నుంచి మాకు తెలుసు. మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు నారాయణమూర్తి అంకుల్ని, సుధా ఆంటీని కలుస్తూ ఉండేవాళ్ళం. మా క్లాస్మేట్స్ కూడా ఆయన దగ్గర వర్క్ చేశారు, వైస్ ప్రెసిడెంట్స్ స్థాయిలో, ప్రెసిడెంట్ స్థాయిలోకి వెళ్ళారు. ఎలా అయితే రిషి సునాక్ ఇండియన్ బ్రీడో, కమలా హ్యారిస్ కూడా ఇండియన్ బ్రీడ్. కాబట్టి ఆయనకు అవుతాడు అనేటప్పుడు నవ్వుకున్నారు వాళ్ళంతా, ఏంటి బ్రిటిష్ ప్రధాని అవుతారా, మన ఇండియన్ బ్రీడ్, మీ అల్లుడే అవుతాడని చెప్పాను. మా గురువు గారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు స్వయంగా చెప్పారు, నేను ఉన్నాను అప్పుడు. కాబట్టి అలాగే అయ్యాడు. అలాగే కమలా హ్యారిస్ మన ఇండియన్ బ్రీడ్ కంపల్సరీ అవుతుంది. అలాగే ఇండియన్ బ్రీడ్లే అవుతారు. సునీత విలియమ్స్ ఇండియన్ బ్రీడ్ పైకి వెళ్ళింది, కల్పనా చావ్లా ఇండియన్ మా అంతరిక్షానికి వెళ్ళింది. అలా ఇంకా చాలా మంది ఉన్నారు. మొన్న ఈ మధ్యన అమెరికాలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ కూడా లేడీ, ఆమె కూడా ఇండియన్ బ్రీడ్. సో ఈ విధంగా మనం తీసుకున్నప్పుడు చంద్రకేతువులు ఇతనికి బుర్ర పనిచేయదమ్మా. చంద్రుడు కేతువులు కలిసి వృశ్చిక రాశిలో ఉన్నారు. ఎప్పుడు గ్రహణం పట్టినోళ్ళలాగా మబ్బులాగా ఉంటాడు. గ్రహణం పట్టిన చంద్రుడికి ఏం పవర్ ఉంటుంది? లూమినస్ ఇంటెన్సిటీ ఉండదు, నా నాన్ లూమినస్ బాడీ లాగా అయిపోతాడు, కాంతి విహీనం అయిపోతాడు. అంటే ఇప్పుడు చంద్రుడికి ఇలా తెర వేసేసాం, మబ్బు వేసేసాం, అప్పుడు ఏముంటది? అప్పుడు ఉండదు కదా. అలా పాపం ఆయన ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఈ మబ్బు వల్ల చెడైపోతా ఉంటాడు, అన్ని పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటాడు. But he'll do a good good work చేస్తాడు, అందులో డౌట్ లేదు. అమెరికాని కాపాడుకోవడం కోసం తన అమెరికా వాళ్ళని ఆ లోకల్, ఇప్పుడు ఎక్కువ ఇండస్ట్రీ పెట్టామనుకో, ఆ ఇండస్ట్రీకి లోకల్ కోట, లోకల్ వాళ్ళకే ఎక్కువ ఇచ్చి మిగతా వాళ్ళకి బయట వాళ్ళకి తక్కువ ఇస్తారు. మరి అలాంటిది లోకల్ వాళ్ళ కోసం ఆయన అమెరికన్స్ నేను ఖచ్చితంగా ఇండియన్స్ నేను రానివ్వను, నేను ఇండియన్స్ కంట్రోల్ చేస్తానంటేనే ఓట్లు వేసారు. అక్కడ ఓట్లు వేసిన వాళ్ళు తప్పు, మా ట్రంప్ను ఇప్పుడు అనడానికి సరిపోం మనం. అలాగే ఎంసెట్, నీట్, Exams, I I T exams local quota eighty five percent ఉంటే పదిహేను పర్సెంట్ మనం నాన్ లోకల్ కోటా ఉంటుంది, కామన్ అది ఎవరికైనా. అయితే వంద రూపాయలు వర్క్ చేయించుకుంటాడు ట్రంప్ మన ఇండియన్స్ని తీసుకెళ్ళి, ఇరవై రూపాయలు ఇరవై రూపాయలే ఇది తీసుకెళ్ళి మనకిచ్చి. కాబట్టి వీళ్ళంతా మన వాళ్ళంతా చాలా ఫాస్ట్గా ఆలోచిస్తారు, చేస్తారు. కాబట్టి ఏదో మనకి అన్యాయం జరుగుతుంది అనేటటువంటి ఆ అసంతృప్తి మన ఇండియన్స్లో ఉంది. అలాగే అక్కడ ఉన్నటువంటి అమెరికన్ కంపెనీస్, ఈడెవడరా బాబు ఈయనేదో గెలిపిస్తే ఈడు వచ్చి మనల్ని కెలికి మొత్తం ఇండియన్స్ అని రానివ్వకుండా చేస్తున్నాడు, ఎన్ని రూల్స్ పెడుతున్నాడు అని అక్కడ అమెరికన్ కంపెనీస్ కూడా అసంతృప్తితో ఉన్నాయి. ఈయన చిన్నప్పుడు ఏం జరిగిందంటే అమ్మ, బుధ మహాదశ one year nine months twenty one days జరిగిపోయింది. ఏంటది? బుధ మహాదశ కంప్లీట్ శేషం. అంటే ఈయనకి బుధ మహాదశ ఎప్పుడు పూర్తి అయిపోయిందంటే ఇరవై రెండు మార్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి బుధ మహాదశ పూర్తయిపోయింది. తర్వాత బుధ మహాదశ తర్వాత ఏడేళ్ళు, అప్పుడు చిన్నప్పుడు మంచి రాయల్గా పుట్టి పెరిగాడు ఈయన. తర్వాత ఏడేళ్ళు అనమాట. ఏడేళ్ళు కేతు మహాదశ ఇరవై మూడు మూడు పంతొమ్మిది వందల యాభై ఐదుకి కేతు మహాదశ వెళ్ళిపోయింది దీనికి. అప్పుడు కొంచెం మబ్బుగా ఉండేవాడు, సన్నంగా ఉండేవాడు కూడా. అందులో ట్రంప్ నన్ను వెళ్ళి అడుగు కావాల్సిన డౌట్స్ ఉంటే ఎనీబడి మన వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే, ఏ ట్రంప్ నువ్వు సన్నంగా అయ్యావా గురువుగారు అడుగుతున్నారు చెప్పారని అడగండి, కావాల్సి సన్నంగా పాము పిల్లలాగా అయిపోతాడు. ఆ తర్వాత మళ్ళీ లావైపోయాడు. ట్వంటీ థర్డ్ మార్చ్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు కేతు మహాదశ ఇరవై సంవత్సరాలు రాజవైభోగాలు. అమెరికా అంటే తెలిసిందే కదా, ఇంకా అన్ని వైభోగాలు ఉంటాయి అక్కడ చక్కగా. కాబట్టి శుక్రమహాదశలో లేడీస్ వల్ల పైకి వచ్చాడు, ఇవాంకా వాళ్ళ అమ్మను పెళ్లి చేసుకున్నాడు, ఇవాంకా పుట్టింది, ఇంకా అలా అలా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. ఆ తర్వాత బిల్డర్గా కూడా ఎదిగిపోయాడు అప్పుడు. తర్వాత రవి మహాదశ ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఆరు సంవత్సరాల పాటు అక్కడ స్త్రీల దగ్గర నుంచి సమ్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి ఎదుర్కొన్నాడు. ఆయన స్వయంగా చెప్పినవి చూసుకోవచ్చు. తర్వాత పది సంవత్సరాలు చంద్రమహాదశ, పంతొమ్మిది వందల తొంభై ఒకటి చంద్రమహాదశలో వాళ్ళ అమ్మగారికి అనారోగ్యం కలిగింది. అండ్ ఈయన యొక్క మెంటల్ బ్యాలెన్స్ నిర్ణయాలు తప్పి అప్పటి నుంచి రాజకీయాల్లోకి మనవాడు దిగాడు అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే, ఇప్పుడు తర్వాత కుజ మహాదశ the most wonderful time ఆయన లైఫ్లో జరిగింది. ట్వంటీ థర్డ్ మార్చ్ నైన్టీ ఎయిట్కి కుజ మహాదశ అయిపోయింది, చాలా బాగా ఎదిగిపోయాడు మంచిగా. ఆ తర్వాత రాహు మహాదశ ట్వంటీ థర్డ్ ట్వంటీ సెకండ్ మార్చ్ పంతొమ్మిది వందల రెండు వేల పదహారు వరకు రాహు మహాదశ, ఇది కూడా చాలా బాగుంది. ఆ తర్వాత ఇంకా పునాదులు పడిపోయినాయి అమ్మ. ఆయన మనకు ఇప్పుడు నాలుగు సంవ ఇప్పుడు రెండు సంవత్సరాలు అయిందనుకో, అంటే ఇరవై నాలుగు అనుకో, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, రెండు వేల ఇరవై మూడు సెలెక్ట్ అయ్యాడు అనుకుందాం, ఒక ఐదేళ్ళు బ్యాక్కి వెళ్ళిపోదాం, నాలుగేళ్ళు ఐదేళ్ళు బ్యాక్, రెండు వేల ఇరవై మూడు అంటే రెండు వేల పంతొమ్మిదికి, రెండు వేల పంతొమ్మిది నుంచి అంతకుముందు ఓ నాలుగేళ్ళు బ్యాక్కి వెళ్తే రెండు వేల పదిహేను, రెండు వేల పదిహారో సంవత్సరంలో ఎప్పుడైతే ఈయనకి గురు మహాదశ వచ్చిందో అక్కడ కన్యారాశిలో ఉన్నటువంటి గురుడు ఇతనికి బుధుడు అనుకూలంగా స్వక్షేత్రగతుడై మిథున రాశిలో ఉన్నాడు కాబట్టి అధికార యోగాన్ని ఇచ్చాడు. గురుడిలో గురుడు యోగించాడు ఈయనకి.
గురు మహాదశ యోగించేసిన తర్వాత అతను అంచెలంచెలుగా ఎప్పటి వరకు వెళ్ళిపోతాడంటే ఈయన పిచ్చెక్కిచ్చేస్తాడు. రెండు వేల ముప్పై రెండు వరకు గురు మహాదశ ఈయన ఎవడో ఏం పీకలేడు. నేమ్ అండ్ ఫేమ్ బ్రహ్మాండంగా వస్తుంది. ట్రంప్ ప్రపంచ మూడో ప్రపంచ యుద్ధాన్ని కూడా డిక్లేర్ చేస్తాడు. రష్యాని పాస్ పోయించేస్తున్నాడు. ఏదో ట్రంప్ని మనం ఏదో చేసేసాం మోడీ గారు అది ఇది అని వీళ్ళందరూ అంటున్నారు. ఏం చే ఏం చేయలేము, కదపలేము. మోడీ గారు బ్రహ్మాండమైనటువంటి మన మంచి లీడర్, ఎక్కడ చెక్ పెట్టాలో పెడతా ఉంటాడు. కానీ ఆయన ఎదిగిపోయాడు, మహావృక్షంలాగా మర్రి చెట్లాగా ఎదిగిపోయాడు యుఎస్ఏ. కాబట్టి మన ఇండియన్స్ ఎన్ఆర్ఐసే అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా మెచ్చుకుంటున్నారమ్మా ఆయన్ని. ఆయనకి అపోజిషన్ లేదు. మనం ఇక్కడ ఇండియాలో చెప్పుకోవడమే, ఎందుకంటే మనకి ఇబ్బంది అవుతుంది వెళ్ళడానికి, రేట్లు ఎక్కువ పెట్టేశాడు అని చెప్పేసి మనం బాధపడ్డాం తప్ప అక్కడ వాళ్ళంతా కంఫర్టబుల్గా ఉన్నారు, ఆయనకి ఆయన గురించి మెచ్చుకుంటున్నారు. నెక్స్ట్ గురుడులో శుక్రుడు ప్రజెంట్ టైం నడుస్తుంది. మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒకటి పది రెండు వేల ఇరవై ఆరు వరకు గురువులో శుక్రుడు నడుస్తున్నాడమ్మా. ఈ టైం బ్యాడ్ టైము. ఈయన తీసుకునేటటువంటి నిర్ణయాలన్నీ కూడా మనకి వాళ్ళ అమ్మాయి ఇవాంక సలహాలు ఇస్తుంది. ఆడ సెక్రటరీస్ సలహాల వల్ల ఇతను కొంచెం పరువు నష్టం వస్తుంది, అదనమాట టైము. ఆయన తీసుకున్న నిర్ణయాలు మంచివి అయినప్పుడు కూడా వివాదాస్పదం ఎందుకు అవుతుందంటే స్త్రీల సలహాల మేరకు తీసుకుంటున్నాడు. అందువలన ఈయనకి ఇప్పుడు ఏమిట్రా ఈయన యొక్క సింహ లగ్నం అనమాట. ఈయనది సింహ లగ్నం కాబట్టి సింహ లగ్నానికి సప్తమ స్థానంలో మనకి ఎవరున్నారు? రాహు ఉన్నాడు. అందువలన జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో ఫైటింగ్లు. ఆయన ఇంట్లో ఆయనకే మెంటల్ ఉంది. మా భార్య రోజు ఫైటింగ్, రోజు తన్నులు తింటున్నాడు ట్రంప్. మనకే సరే శాసిస్తున్నాడు కానీ అలా ఆవిడ రోజు కొట్టేస్తుంది. కావాల్సి ట్రంప్ని అడగండి వెళ్ళి. అలాగే జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో, అక్కడ ఉన్నటువంటి తోటి క్యాబినెట్ మినిస్టర్స్ వాళ్ళతో ఎప్పుడూ ఎవరి లైకింగ్ లేదు. అష్టమ శని, అనుకున్న పనులు ఏవి సాధించలేకపోతున్నాడు. ఏదో పెడుతున్నాడు ప్రపోజల్, మళ్ళీ తిరగబడుతున్నారు జనం, మళ్ళీ వెనక్కి విత్డ్రా చేస్తున్నాడు, మళ్ళీ పెడుతున్నాడు. ఇదంతా అష్టమ శని ప్రభావం, బుర్ర పాడైపోతుంది అనమాట. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా మన ట్రంప్ నువ్వు అన్నట్టుగా ట్రంపే యుఎస్ఏ, యుఎస్ఏ ట్రంప్. మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది అతనే. అందుకనే ట్రంప్ ఎక్కేటప్పుడు మొత్తం ఆకాశంలో మొత్తం మార్పులు, కలి కలి అవతారం అన్నమాట ఆయన. అందుకని ఏవో ఇక్కడ పైన ఆకాశంలో ఒక రూపంలాగా ఏర్పడ్డాయంట క్లౌడ్స్ అన్నీ కూడా. అప్పుడంతా మీడియా మనకు చూపించింది. కాబట్టి ట్రంప్ అనేటటువంటి వాడు కలి యొక్క అవతారం, ఆయన్ని తట్టుకోలేరు ఎవరు కూడా. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఎవరు, మనం శ్రీ మహావిష్ణువు అవతారం అని మనం, ఎందుకంటే ఆయన మంచి పనులు చేస్తున్నాడు కదా, అందువల్ల ఆంజనేయ స్వామి లాగా. కాబట్టి వాళ్ళిద్దరికీ ఫైటింగ్ ఎప్పుడూ ఉంటానన్నమాట. ఉన్నప్పటికీ కూడా కృష్ణుని చూసి దుర్యోధనుడు ఎప్పుడూ భయపడలేదు, మొత్తం అందరూ భయపడ్డారు. కానీ అందువల్ల నరేంద్ర మోడీ గారిని చూసి ఈ ట్రంప్ ఏం భయపడ్డు, భయపడుతున్నట్టు మనం అనుకుంటాం అనమాట. కాబట్టి ఈ పోరాటం నిరంతర పోరాటం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ట్రంప్ తిడుతూనే ఉంటారు, లేడీస్ తంతానే ఉంటారు, అమెరికన్ లేడీస్ స్ట్రైకులు చేస్తూనే ఉంటారు. ఎవరు తనినా తనకపోయినా నేను జాతకం నా జాతకం ప్రకారం పెళ్ళం రోజు ఆయన కొడుతుందమ్మా, అందులో డౌట్ లేదనమాట. కాబట్టి మా ట్రంప్ ఇంకా నిర్ణయాలు తీస్తాడు, ఇంకేంటి అసలు ఇంకా తోలు తీసేస్తూ ఉంటాడు అందరినీ. మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా మిగతా దేశాలు చైనా గీనా అందరికీ బుర్రలు పాడు చేసేస్తున్నాడు. ఆయన పరువు ఆయన దిగజారు చేసుకుంటున్నాడు అని అనుకుంటున్నారు. ఏం ఉండదు. ఇప్పుడు ఆయన నిర్ణయాలు తీసుకుంటున్నాడు, పెట్టుకుంటున్నాడు. He never believes in number one position. మన పని మనం చేయాలని అనుకుంటాడు, అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో నేనే నెంబర్ వన్ ఉండాలా, నెంబర్ టూ వీళ్ళవ్వాలా, అలాగే ఉండదు. ఆయన ఒక గొప్ప కర్మయోగి, పనులు చేసుకుంటే వెళ్ళిపోతాడు. భారత అమెరికాకి చాలా వాళ్ళంతా చాలా రెస్పెక్ట్ ఇస్తారు ఆయనకి, మనం ఏదో అనేసి అనకూడదు అనమాట. అలాగే ఈ యొక్క ట్రంప్ గారు మనకి ఆరోగ్యం కూడా, ఈయనకి గురుమహాదశ కాబట్టి చాలా సేఫ్టీగా ఆరోగ్యవంతంగా ఆయన ఉంటాడు. ఇప్పుడు మనకి ఈ గోచార్ రీత్యా రేపు సింహరాశి కాబట్టి ఇప్పుడు అక్టోబర్ పద్దెనిమిది తర్వాత డిసెంబర్ ఐదుకి కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటాడు. ఆల్రెడీ ఆయనకి ఆయన మీద చాలా కేసెస్ ఉన్నాయి, అవన్నీ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు అనమాట. మళ్ళీ డిసెంబర్ ఐదు తర్వాత అవన్నీ కూడా డిస్మిస్ అవుతాయి ఆయన ఉన్నటువంటి కేసులు. And he will lead a very peaceful life. కాబట్టి భారతదేశాన్ని ఇప్పుడు ప్రపంచ దేశాల్లో అగ్రదేశాల్లో ఆయన డాలర్లు ఉండవు, రూపాయలు ఉండవు. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు వచ్చి మనం వరల్డ్ థర్డ్ ఎకనామిక్ పవర్గా ఎదిగిపోయాం. మనం కూడా అగ్రదేశ రాజ్యంలో వచ్చాం. India is a developing country, developing country అని చిన్నప్పుడు చదువుకున్నాం. ఇప్పుడేం మనం డెవలపింగ్ కంట్రీ కాదు, మనం కూడా డెవలప్డ్ కంట్రీ, మనం కూడా థర్డ్ ప్లేస్కి వచ్చాము. ఈ థర్డ్ ప్లేస్ పొజిషన్ లాగేయాలని చెప్పేసి ఆయన ప్రయత్నాలు అనమాట. బట్ ఆ ఆటలు సాగవు. రెండు వేల నలభై మూడులో భారతదేశమే సూపర్ పవర్గా ఎదిగిపోతాం మనము, number one in the entire world. ఈ లోపల మనవాడు ప్రపంచ యుద్ధాలు పెడతా ఉంటాడు అనమాట. జరుగుతాయి. ట్రంప్ హయాంలోనే నువ్వు చూడు, ఇంకా యుక్రెయిన్ రష్యా యుద్ధాలు ఎలా అయితే జరిగినాయో ఇంకా రెండు మూడు యుద్ధాలు జరుగుతాయి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోనే నాంది పడబోతుంది. ఛాలెంజ్ కాదని చెప్పే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఛాలెంజ్. ఖచ్చితంగా ప్రపంచ యుద్ధం అనేటటువంటిది దానికి తార్కాణంగా ఒక బేస్గా, ఎందుకనంటే వంగా బాబా చెప్పింది, నాస్ట్రడామస్ చెప్పింది, and Europe will be the central figure for the entire world disaster for the world third world war అని యూరపే ఉంటుంది అని చెప్పింది. ఆ యూరపే ఆ యూరప్ వల్లే మనకు యుక్రెయిన్ రష్యా యుద్ధాలు జరుగుతున్నాయి అనమాట. అందువలన ట్రంప్ ఆరోగ్యవంతంగా ఉంటాడు, మనల్ని అందరినీ ఒక ఆట ఆడేస్తాడమ్మా ట్రంప్.
గురుగారు, ట్రంప్ గారి జాతకం మేము ఎప్పటి నుంచో తెలుసుకోవాలనుకున్నాం, చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.